జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
రోడ్డు మరమ్మతులు వెంటనే! రోడ్డు మరమ్మతులు వెంటనే! రోడ్డు మరమ్మతులు వెంటనే!
జై తెలంగాణ!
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 రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! DMFT ఫండ్స్ వెంటనే!
DMF నిధులు వెంటనే!
విడుదల చేయాలి!
DMF నిధులు వెంటనే!
విడుదల చేయాలి!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
CSR ఫండ్స్ వెంటనే!
విడుదల చేయాలి!
CSR ఫండ్స్ వెంటనే!
విడుదల చేయాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
రోడ్డు మరమ్మతులు వెంటనే!
చేయించాలి!
తెలంగాణ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఎక్కడ రోడ్ల మీద తట్టడి మట్టి పోసిన పాపాన పోలేదు. ఎక్కడ రోడ్లు అక్కడే ఉంది. ప్రజాప్రభుత్వం అని చెప్పించుకునే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ కూడా వారి అమలు చేయట్లేదు. ఖచ్చితంగా DMF ఫండ్స్ ను ఈ తెలంగాణ రోడ్ల కొరకే వాడి రోడ్లను రిపేర్ చేయాలని మా జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు ఆదేశాల మేరకు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి వర్మ గారి ఆదేశాల మేరకు ఇవాళ మేము ఈ ప్రొటెక్షన్ చేస్తున్నాము. దీనికి పోలీసు వాళ్ళు అడ్డుకొని మమ్మల్ని పోకుండా చేస్తున్నారు. వీళ్ళ పోలీసులను కూడా నశించాలని కోరుతున్నాను. జై తెలంగాణ!
జై తెలంగాణ.